రేపు శుక్రవారం రోజు రాత్రండి పడుకునే ముందు గ్యాస్ స్టవ్ కింద ఇవి పెట్టండి చాలు, తెల్లారేసరికి లక్ష్మీదేవి మీకు అఖండ సంపద ఇస్తుంది అని పండితులు చెప్తున్నారు. రేపు శుక్రవారము మామూలు రోజైతే కాదు. రేపు రాత్రికి లక్ష్మీదేవి శక్తి భూమి మీద అత్యంత దగ్గరగా ఉండే రాత్రి అని కూడా పండితులు అంటున్నారు. చాలామందికి తెలియక నిద్రలోకి వెళ్ళిపోతారు. కానీ కొందరు మాత్రమే ఈ రాత్రిని ఉపయోగించుకొని తమ జీవిత దిశని మార్చుకుంటారు అని పండితులు అంటున్నారు. మీరు ప్రతిరోజు వంట చేసే గ్యాస్ స్టవ్ శాస్త్రాల ప్రకారం ఇది కేవలం వంట చేసే ఒక మామూలు పొయ్యి మాత్రమే కాదు, ఇది అగ్నితత్వానికి ప్రతీక. అగ్ని అంటే కేవలం వేడి కాదు, అగ్ని అంటే శక్తి. అగ్ని ఉన్న చోట లక్ష్మి నిలుస్తుంది. అగ్ని అపవిత్రమైపోతే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అందుకే పురాతన కాలం నుంచి వంటగదిని ఇంటి గుండెగా చెప్పారు. ముఖ్యంగా స్టవ్ ఉన్న చోట ఆర్థిక శక్తి అయితే నిలుస్తుంది. అక్కడ మనం కనుక అజాగ్రత్తగా కొన్ని పొరపాట్లు చేశామనుకోండి, ఇక నెమ్మదిగా ఆర్థిక శక్తి అనేది జారిపోతుంది. మీరు ఎంత కష్టపడినా డబ్బు అనేది చేతిలో నిలవకపోతే, అప్పులు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటే, వచ్చిన డబ్బు వచ్చినట్టే పోతుంటే దానికి కారణం అక్కడే మొదలవుతుంది అని పండితులు అంటున్నారు. అయితే రేపు శుక్రవారం రాత్రి పడుకునే ముందు స్టవ్ కింద ఈ ఒక్క పవిత్రమైన వస్తువుని ఉంచటం అనేది కేవలం ఒక పని కాదు. ఇది లక్ష్మీదేవికి ఇచ్చే మౌన ఆహ్వానం. ఏమిటంటే, అమ్మా నా ఇంట్లో నిలువు అనే మాటలతో కాకుండా మనసుతో చేసే ప్రార్థన అని కూడా పండితులు అంటున్నారు. ఇది మీరేం పెద్ద పూజలు అనుకొని భయపడనవసరం లేదండి. ఇది పెద్ద పూజ కాదు, ఇది ఖర్చుతో కూడుకున్న పరిహారం అస్సలు కాదు. ఇది మీరు ఎవరికి చెప్పకుండా దాచుకొని చేయాల్సిన రహస్యం కూడా కాదు. కానీ దీని ప్రభావం మాత్రమండి చాలా లోతుగా పనిచేస్తుంది. అప్పుల భారం అనేది అయితే తగ్గటం మొదలవుతుంది. డబ్బు రావాల్సిన చోటు నుంచి అడ్డంకులు తొలగిపోతాయి. ఆగిపోయిన పనులన్నీ కదులుతాయి. అనుకోని అవకాశాలు తలుపు తట్టడం ఇవన్నీ కూడా మీకు జరిగి తీరుతాయి. కానీ మీరు అనుకుంటారనమాట, అంటే ఒక్కరోజు రాత్రిలో కాదు, ఇక ఇవన్నీ కూడా మీకైతే జరగటం మొదలవుతాయి. ఏదో మారింది అన్న భావన మాత్రం మీకు తెల్లారేసరికి స్పష్టంగా తెలుస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. లక్ష్మీదేవండి కోట్లని కుమ్మరిస్తుంది అంటే ఒక్క రాత్రిలో కోట్లు వచ్చి పడతాయని అర్థం కాదు. మీ జీవితంలో డబ్బు ప్రవాహాన్ని ఆపుతున్న శక్తులన్నీ తొలగిపోతాయి అన్నది అసలు అర్థం. ఆ తర్వాత సంపద రావటానికి మార్గాలు అవే తెరుచుకొని మీరు చేసే కష్టాన్ని బట్టి మీకు కోట్లు అనేవి వచ్చి తీరుతాయన్నమాట. ముఖ్యంగా ఈ పరిహారం ఎవరికి ఎక్కువ ప్రయోజనం ఇస్తుంది అని చూసుకున్నట్టయితేనండి, ఎప్పుడు ఆర్థిక టెన్షన్లో ఉండే వాళ్ళకి, ఎంత సంపాదించినా డబ్బు నిలవట్లేదండి అనే వాళ్ళకి, అప్పులు, చెల్లింపులు, బాధ్యతల మధ్య నలిగిపోతూ ఉన్న వాళ్ళకన్నమాట. ఇక ఈ శుక్రవారం రాత్రి పడుకునే ముందు మీరు చేసే చిన్న పనండి లక్ష్మీదేవి కటాక్షానికి ఒక సంకేతంగా మారుతుంది.
ఇక నుంచి ఇంట్లో దరిద్రానికి చోట్లేదు అన్న ఆధ్యాత్మిక నిర్ణయం అయితే అద్భుతంగా వస్తుంది మీ ఇంట్లో కని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీ మనసులో ఒక ప్రశ్న ఉంటుంది, స్టవ్ కింద ఏం పెట్టాలి, దాన్ని పెట్టేటప్పుడు ఏం చేయాలి, ఎన్ని రోజులు ఉంచాలి అని. ఇది అసలు రహస్యం. ఇది తెలుసుకునే ముందండి ఒక మాట గుర్తుంచుకోండి, నమ్మకం ఉన్న చోటే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు మొత్తం చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజున చేసే చిన్న పని కూడా అండి గొప్ప ఫలితాన్ని ఇస్తుందని మన పురాణాలు శాస్త్రాలన్నీ కూడా స్పష్టంగా చెప్తూ వస్తున్నాయి. మనందరం ఎంతో కష్టపడి సంపాదిస్తూ ఉంటాం, ఉదయం నుంచి రాత్రి వరకు కష్టపడుతూ ఉంటాం. అయినా ఎందుకో ఆ డబ్బు అనేది అస్సలు చేతిలో నిలవటం లేదు. అవసరం లేని ఖర్చులు అనేవి తెలియకుండానే పెరిగిపోతున్నాయి. ఇంట్లో ఏదో ఒక రూపంలో ఆర్థిక ఇబ్బందులు అయితే వెంటాడుతున్నాయి. ఇది ఎందుకు జరుగుతుంది అనే ప్రశ్న చాలామందిని లోపల నుంచి వేధిస్తుంది. నిజమేంటంటే డబ్బు రాకపోవటం కంటే వచ్చిన డబ్బు నిలవకపోవటమే పెద్ద సమస్య అయిపోయిందండి అందరికీ. దీనికి కారణం అదృష్టం కాదని, కాలం కాదని మన శాస్త్రాలు అయితే చెప్తున్నాయి. మన ఇంట్లోనే మనకి తెలియకుండానే మనం చేసే కొన్ని చిన్న పొరపాట్ల వల్లే ఈ దరిద్రం అనేది మనల్ని పట్టి పీడిస్తూ ఉంటుంది. ప్రత్యేకంగా మనం ఒక విషయాన్ని అయితే గుర్తుంచుకోవాలి. మన ఇంట్లో లక్ష్మీదేవి నివసించే ప్రధాన స్థలం ఏది అంటే వంటిల్లు. అందుకే పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా వంటింటిని దేవాలయంలా చూసుకోవాలి అని చెప్పేవారు. వంటిల్లు శుభ్రంగా లేకపోతే, అక్కడ నియమాలు పాటించకపోతే ఆ ప్రభావం అనేది నేరుగా ఇంటి ఆర్థిక స్థితిపై పడుతుంది. ఆ విషయం మీకు తెలుసా అని పండితులు అడుగుతున్నారు. ఇక వంటింట్లో ఉన్న గ్యాస్ స్టవ్ని చాలామంది కేవలం వంట చేసుకునే ఒక వస్తువుగా మాత్రమే చూస్తారు. కానీ శాస్త్రాల ప్రకారం అది అంతకంటే ఎంతో గొప్పది. గ్యాస్ స్టవ్ సాక్షాత్ అగ్నిదేవుడి ప్రతిరూపం. అగ్నిదేవుడు శుభంగా ఉన్న చోటే లక్ష్మీదేవి నిలుస్తుంది. అగ్నిదేవుడికి అవమానం జరిగితే, అశుద్ధం జరిగితే అక్కడ లక్ష్మీదేవి నిలవదు. అందుకనే పురాతన కాలం నుంచండి అగ్నిని అత్యంత పవిత్రంగా పూజించేవారు. ఇదివరకు కాలంలోనండి మనకన్నా ఇప్పుడు గ్యాస్ స్టవ్లు వచ్చాయి. ఇదివరకు కాలంలో కట్టెల పొయ్యి మీదే వంటలు చేసేవారు. ప్రతిరోజు కూడా వంట కాగానే మొత్తం శుభ్రంగా తుడిచేసి రాత్రిపూటనేనండి వారు ఇంత పేడ తీసుకొని పొయ్యిని అలికేసి చక్కగా ముగ్గులు పసుపు అన్నీ పెట్టేసి ఉంచేసేవారు. తెల్లవారి లెగగానే మళ్ళీ వంట చేసుకునేవారు. ఆ తర్వాత వంట తర్వాత కట్టెల పొయ్యి బూడిదని అన్నిటినీ మళ్ళీ తీసేసి మళ్ళీ శుభ్రంగా పెట్టుకునేవారు. ఆ రోజులలో అంత కష్టమైన పనిని కూడా చాలా ఈజీగా చేసుకునేవారు. ఈ రోజులలో మనకి చాలా ఈజీగా వచ్చాయి గ్యాస్ పొయ్యిలని, ఈ పొయ్యి, కరెంటు పొయ్యిలని, ఆ పొయ్యిలని, ఈ పొయ్యిలని. అయినా సరే మనకి టైం అనేది సరిపోవటం లేదు దాన్ని శుభ్రంగా ఉంచుకోవటానికి. అలా వండేస్తూ ఉంటారు చాలామంది. దాని మీద ఎక్కడ పడితే అక్కడ వండిన వంటలన్నీ పడిపోతూ ఉంటాయి. ఇంకా దాన్ని అసలు పట్టించుకోరు, వదిలేసి వెళ్ళిపోతారు.
మళ్ళీ తెల్లారి కొంతమంది శుభ్రం చేసుకుంటారు వండే ముందు, కానీ చాలామంది చేసుకోరు. అది పక్కకు తోసేసి మళ్ళీ వంట చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్లే ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువగా ఏర్పడిపోయి ఆ ఇంట్లో వాళ్ళని అన్ని రకాలుగా, ఏంటి ఆర్థికంగా, అనారోగ్యంగా, అన్ని రకాలుగా అన్నమాట చాలా ఇబ్బందులకైతే గురవుతూ ఉంటారు అలా ఉంచితే కనుక అని కూడా పండితులు చెప్తున్నారనమాట. అందుకనే పురాతన కాలం నుంచి ఈ పొయ్యినండి అగ్నిని అత్యంత పవిత్రంగా పూజించేవారు. అగ్ని ఉన్న చోట అన్నం పుడుతుంది, అన్నం ఉన్న చోటే జీవనం ఉంటుంది, జీవనం ఉన్న చోటే సంపద మార్గం తెరుచుకుంటుంది. ఈ సూత్రాన్ని మనం మర్చిపోవటమే మన సమస్యలకి మూలమని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలని పండితులు అంటున్నారు. ప్రత్యేకంగా శుక్రవారం రాత్రి అగ్నితత్వం అత్యంత సున్నితంగా స్పందిస్తుంది. ఆ సమయంలో వంటింట్లో జరిగే చిన్న పని కూడా ఆర్థిక శక్తిపై ప్రభావాన్ని చూపుతుంది. అందుకే శుక్రవారం రాత్రి పడుకునే ముందు గ్యాస్ స్టవ్ దగ్గర చేసే చిన్న పని లక్ష్మీదేవి కటాక్షానికి కారణంగా మారుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇదేం పెద్ద ఒక అద్భుతం కాదు, ఇది ఒక మాయ కాదు, ఇది నమ్మకంతో చేసే శాస్త్రీయ ఆచరణ. ఇది మన పూర్వీకులంతా ఆచరించింది, వారు ఫలితాల్ని అనుభవించింది అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది, ఒక చిన్న నియమాన్ని పాటించడం వల్ల డబ్బు నిలవకపోవడం అనేది తగ్గుతుంది, అనవసరమైన ఖర్చులైతే అదుపులోకి వస్తాయి. ఇక ఆర్థిక ఒత్తిడి నెమ్మదిగా తగ్గటం మొదలవుతుంది. ఇంటి వాతావరణంలో ఒక ప్రశాంతత అయితే కనిపిస్తుంది. ఇప్పుడు అసలు విషయం ఒకటే మిగిలింది. శుక్రవారం రాత్రి పడుకునే ముందు గ్యాస్ స్టవ్ మీద ఏం పెట్టాలి, దాన్ని ఎప్పుడు పెట్టాలి అనే ఇది అన్నమాట. కాబట్టి మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళారు అనుకోండి, మీకు వీడియో ఏం చెప్పేది క్లారిటీగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ? అయితే మనం పరిహారంలోకి వెళ్ళే ముందండి ఒక అద్భుతమైన శ్రీరాముడికి సంబంధించిన ఒక కథని గురించి తెలుసుకొని వెళదామన్నమాట. ఏమిటి అంటే కనుక, ఇంత చిన్న ఉడతండి, 3 త్రిలోకాధిపతి అయిన భగవానుడు రాముడు ఎందుకు ఉడత ముందు తల వంచాడు? ఆ చిన్నారి ప్రాణి ఏం చేసింది ఆయనకి? హనుమంతుడు అలాగే మొత్తం వానర సైన్యం చూస్తూ ఎందుకు ఉండిపోయారు? తెలుసుకోవాలి అంటే ఈ కథను పూర్తిగా వినండి. సముద్ర తీరంలో రామసేతు పని జరుగుతున్నప్పుడు పెద్ద పెద్ద వానరులు మరియు ఎలుగుబంట్లు పెద్ద పర్వతాల్ని ఎత్తుకొని వస్తున్నారు. నాలుగు వైపులా జై శ్రీరామ్ నినాదాలు మారుమోగిపోతున్నాయి. అలాగే నీలం రంగు రాళ్ళు నీళ్లల్లో తేలియాడేలా చేస్తున్నారు. వేడి అలాగే చెమట ఉన్నప్పటికీ ఆ వానరులకి అలసట లేదు. అందరి మనసులో ఒకటే కోరికుంది, లంకకు చేరుకోవాలి.
ఆ రద్దీ, ఆ సందడి మధ్య ఒక చిన్న ఉడత కూడా ఉంది. శరీరం ఒక అరచేతి పరిమాణం కంటే కొంచెం పెద్దది. కానీ మనసులో రాముడి మీద ఇక సేవాభావంతో నిండిపోయి ఉంది. అందరూ ప్రభు కోసం పెద్ద పెద్ద కొండల్ని తెస్తున్నారని చూసింది. తను అనుకుంది, నా శరీరం చిన్నది అయితే ఏంటి, నేను రాయి ఎత్తలేకపోతే సేవ చేయకూడదని కాదు. ఉడతకి ఒక ఉపాయం కనుగొంది. అది పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. సముద్రపు నీళ్లలో మునిగి తన శరీరాన్నంతా కూడా తడి చేసుకుంది. ఆ తర్వాత అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ పొడి ఇసుకలోకి వచ్చేది. అందులో దొర్లుతూ ఉండేది. తడిసిన శరీరంపై చాలా ఇసుక అంటుకునేది. ఆ తర్వాత అది గాలిలో పరిగెత్తుకుంటూ వంతెనపైకి వెళ్ళేది. రెండు రాళ్ల మధ్య ఉన్న సందుల్లోకి వెళ్ళి గట్టిగా తన శరీరాన్ని దులిపేసేది. అది మళ్ళీ పరిగెత్తేది, మళ్ళీ నీళ్ళల్లో తడిసేది, మళ్ళీ ఇసుకలో దొర్లేది. ఆపై వంతెనపైకి వెళ్ళేది, వెళ్ళి ఇసుకను దులిపేసుకునేది. ఆమె ఈ పనిని పూర్తిగా తన శక్తితో భక్తితో చేస్తుంది. నేను కూడా ఒక వంతెన్ను నిర్మిస్తున్నానని భావిస్తుంది. అప్పుడే ఒక మహాకాయ వానరుడు తన భుజంపై బరువైన రాయిని మోసుకు వస్తూ కోపగించుకున్నాడు, గర్జించాడు. ఎహ, ఉడత దారి నుంచి తప్పుకో, కనిపించటం లేదా? ఇక్కడ ఎంత పెద్ద పని జరుగుతుంది, మా కాళ్ళ కింద నలిగిపోతావు, ఇక్కడి నుంచి ఇంకో చోటికి వెళ్ళిపో. ఉడత భయపడింది. చేతులు జోడించి, వానరన్నయ్య, నేను ఆటలాడటం లేదు. నేను కూడా నా ప్రభువైన శ్రీరాముడి కోసం సేతువుని నిర్మిస్తున్నాను. రాళ్ల మధ్య ఉన్న పగుళ్లను ఈ ఇసుకతో పూడ్చుతున్నాను. తద్వారా వంతెన బలంగా ఉంటుంది. అది విన్న అక్కడున్న వానరులు గట్టిగా నవ్వసాగారు. ఒక వానరుడు అన్నాడు, నవ్వు ఆపు సోదరా, చూడు, ఈ చిన్న ఉడత రామసేతు నిర్మిస్తుందంట. ఓ పిచ్చిదానా, నువ్వు రోజంతా ఎంత దుమ్ము తెస్తావో అంత దుమ్ముని మేము ఒక్క ఊపులో ఎగరగొట్టగలము. వెళ్ళి నీ ప్రాణాల్ని పోగొట్టుకోకు, అది బలవంత పని. ఉడత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె అంది, అన్నయ్య, నా శక్తి ఇంతే, నేను పర్వతం ఎత్తలేను, కానీ నా వల్ల ఎంత అవుతుందో అంత చేస్తాను కదా. వానరుడు తన బలం గురించి గర్వంగా ఉంది. అతడు ఒక చిన్న జీవి యొక్క తర్కాన్ని ఇష్టపడలేదు. కోపంతో ఆ కోతి, చాలా మాట్లాడుతున్నావు, వెళ్ళిపో అని అన్నాడు. అంతేకాదు, ఆ కోతి తన కాలుతో ఉడతను గట్టిగా తన్నింది. ఉడత బంతిలా గాల్లో ఎగిరింది. అది చాలా చిన్నది. దానికి అనిపించింది ఇప్పుడు ఆమె ఈ రాళ్లపై పడి చనిపోతుంది అని. ఆమె కళ్ళు మూసుకొని నోటి నుంచి హే రామ్ అని వచ్చింది. కానీ ఆమె నేలపై పడలేదు. ఆమె పడింది మెత్తటి వెల్వెట్ లాంటి చేతుల్లో. ఆమె భయపడుతూ మెల్లగా కళ్ళు తెరిచి చూసేసరికి ఆమె నేలపై కాదు, సాక్షాత్తు శ్రీరాముడి చేతిలో కూర్చుంది. రాముడు ఆమెని ప్రేమగా చూస్తున్నాడు. కోతి మరియు హనుమంతుడు అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు. అందరూ పని ఆపేశారు. కోతి భయపడింది. అప్పుడు రామ్జీ ఏం చెప్తాడో అని వణుకు మొదలైంది. ఇక దిగొచ్చి కోతి వైపు చూశాడు రామ్జీ. రామ్జీ దృష్టిలో ఒక కన్నీరు వచ్చింది. అంతెందుకు, రాముడికి ఆ కోతికి ఎలాంటి శిక్ష వేస్తాడు? ఈ ఉడతని ఏం చేస్తాడు శ్రీరాముడు?
ఆ చిన్న విషయాన్ని చెప్పాడు. ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకొని ఉన్నాడు. ఉడత ఇంకా భయంతో వణికిపోతూనే ఉంది. దాని కళ్ళల్లోంచి నీళ్లు కారుతూనే ఉన్నాయి. రాముడితో చాలా మెల్లిగా తన వేలితో ఆమె కన్నీళ్లను తుడిచాడు రాముడు. అతని స్పర్శలో ఎంతటి మ్యాజిక్ ఉందంటే ఉడత భయమంత ఒక్క క్షణంలో మాయమైపోయింది. ఇక మరొక వైపు వానర సైన్యం అంతా నిశ్శబ్దం. హనుమంతుడు, సుగ్రీవుడు, అంగాదకుడు ఇక అందరూ కూడా తలలు వంచుకొని నిలబడ్డారు. ఉడతను చంపిన కోతి కాలుకు తగిలిన, అంటే ఉడతను చంపాలని కోతి కాలుతో తన్నింది కదా, ఆ వానరుడైతే భయంతో చెమటలు పట్టసాగాయి. ఈరోజు ఈ దేవుడు నన్ను శపిస్తాడు అనుకున్నాడు. అప్పుడే రాముడు తన గంభీరమైన ప్రశాంతమైన స్వరంతో ఆ వానరుణ్ణి పిలిచాడు. వానర రాజా, కాస్త ముందుకు రండి అని. వానరుడు వణుకుతూ ఇక భయం భయంగా నడుచుకుంటూ ముందుకు వచ్చి రాముడి పాదాల దగ్గర పడ్డాడు. నన్ను క్షమించండి ప్రభు, తెలియక తప్పు చేశాను అన్నాడు. శ్రీరాముడు అతన్ని పైకి లేపి, ఈ ఉడత చిన్నదని, దీనికి ఎలాంటి ప్రాధాన్యం లేదని నీకు అనిపిస్తుందా? నీ శక్తి గురించి నీకు గర్వం ఉంది. వానరుడు మౌనంగా ఉన్నాడు. శ్రీరాముడు వేలెత్తి సముద్రంపై నిర్మించబడుతున్న సేతు వైపు చూపిస్తూ ఆ సేతువుని జాగ్రత్తగా చూడమని చెప్పాడు. వీరంతా తెచ్చిన పెద్ద పెద్ద పర్వతాలు నిటారుగా ఉన్నాయి. రెండు రాళ్ల మధ్య పెద్ద పెద్ద పగుళ్ళు, ఖాళీలు ఏర్పడ్డాయి. ఆ ప్రదేశం ఖాళీగా ఉంటే ఈ వంతెన ఎప్పుడు బలంగా ఉండదు. ఎక్కేటప్పుడు మీ అడుగులు చిక్కుకుపోయేవి. వంతెన కదలవచ్చు. కోతులన్నీ వంతెన్ని జాగ్రత్తగా చూడసాగాయి. శ్రీరాముడు ముందుకు సాగి, ఈ చిన్న ఉడత చూడండి అన్నారు. అది తన సామర్థ్యం మేరకు దుమ్మును తీసుకువెళ్ళి ఆ పగుళ్లను పూడ్చింది. అది తెచ్చిన ఇసుక ఆ రాళ్లను గట్టిగా కలిపింది. ఇటుకలను కలపటానికి సిమెంటు ఎలా అవసరమో మీ పర్వతాలను కలపటానికి దుమ్ము తప్పనిసరి అయింది. రాముడి కళ్ళల్లో దయ, గౌరవం ఉన్నాయి. ఆయన, ఓ కోతి, నువ్వు బలవంతుడివి. దేవుడు నీకు పర్వతాలను ఎత్తే శక్తిని ఇస్తే నువ్వు పర్వతాలను ఎత్తుతావు. అందులో నీ గొప్పతనం ఏముంది? అది నీ స్వభావం. కానీ చిన్నారి ప్రాణి దగ్గర ఇంత తక్కువ శక్తి మాత్రమే ఉంది. అయినా అది తన పూర్తి శక్తిని, తన సర్వస్వాన్ని నా పనిలో పెట్టింది. దీని శక్తి ప్రకారం దీని సహకారం చిన్నది కావచ్చు. కానీ అంకితభావం ప్రకారం చూస్తే దీని సహకారం హనుమంతుడు మరియు నీ సహకారం కంటే కొంచెమైనా తక్కువ కాదు. అది విన్న కోతి కళ్ళ నుంచి పశ్చాత్తాపం కన్నీళ్లు కారటం ప్రారంభించాయి. ఈరోజు మొత్తం కోతి సైన్యానికి ఒక పెద్ద గుణపాఠం నేర్చుకుందన్నమాట. దేవుడు పనిని చూడడు, భావాన్ని చూస్తాడు. శ్రీరాముడు మళ్ళీ ఆ చిన్న ఉడతని తన కళ్ళ ముందు ఉంచాడు. ఉడత పెద్దగా కళ్ళు వేసుకుని ప్రేమగా వారందరినీ చూస్తుంది. శ్రీరాముడు హృదయం నిండిపోయింది. ఆయన అన్నారు, ఓ చిన్న ఉడత, నీ ప్రేమ నన్ను రుణగ్రస్తుణ్ణి చేసింది.
నేను నీకు ఉపకారాన్ని ఎప్పటికీ మర్చిపోలేను. ఆ తర్వాత శ్రీరాముడు తన కుడి చేతిని ఎత్తాడు. ఆయన చిన్న ఉడతకు ఒక బహుమతి ఇవ్వబోతున్నారు. అది సృష్టిలో ఇప్పటివరకు ఎవ్వరికీ లభించలేదు. ఇప్పుడు ప్రభువు ఏం బహుమతి ఇస్తాడా అని కోతులన్నీ ఒకటిగా చూస్తూ ఉన్నాయి. ఆయన దీనికేమైనా వరం ఇస్తాడా? చివరికి శ్రీరాముడు తన చేతిని ఆ చిన్న ఉడత వైపుకు చాచాడు. ప్రభు శ్రీరాముడి యొక్క చెయ్యి నెమ్మదిగా ఆ చిన్న ఉడత వైపు కదిలింది. మొత్తం కోతి సైన్యం ఊపిరి బిగబట్టి నిలబడింది. వాతావరణం అంతా ఒక దివ్యమైన శాంతి నెలకొంది. శ్రీరాముడు ఎంతో ప్రేమతో మరియు వాత్సల్యంతో తన మూడు వేళ్లను ఆ ఉడత వీపుపై ఉంచాడు. ఆపై తల నుండి తోక వరకు ప్రేమగా తన వేళ్లతో సున్నితంగా వీపుపై తిప్పాడు. దాన్ని నెమిరాడు. ఆ క్షణంలో ఒక అద్భుతమైన అద్భుతం జరిగింది. శ్రీరాముడి వేళ్లలాగానే దాని వీపు నుండి అక్కడ గీతలు పడ్డాయి. మూడు అందమైన రేఖలు ఉద్భవించాయన్నమాట. ప్రభు రాముడు మూడు వేళ్ల గుర్తులు అప్పుడు కూడా ఈ ఉడత యొక్క వెనుక భాగంలో ముద్రించబడి ఉంటాయి. తెలుపు మరియు నలుపు రంగులో ఈ మూడు చారలు మెరుస్తూ ఉన్నాయి. అది చూసిన వానరులు ఆశ్చర్యపోయారు. శ్రీరాముడు నవ్వుతూ అన్నాడు, ఓ చిన్న భక్తుడా, ఈ రోజు నుండి ఈ గుర్తు నీ గుర్తింపు అవుతుంది. ఎవరైనా నీ వెనుక భాగంలో ఈ మూడు రేఖల్ని చూసినప్పుడు వారికి గుర్తుంటుంది. భక్తి యొక్క విలువ శరీర బలం ద్వారా కాదు, హృదయం యొక్క ప్రేమ ద్వారా ఉంటుంది. ప్రపంచంలోని ప్రజలు గొప్ప పనులను అభినందిస్తారు, చేస్తారు. కానీ పూర్తి నిబద్ధత మరియు సమర్పణతో చేసిన ప్రయత్నాలను నేను ఇష్టపడతాను. నువ్వంటే నాకెంతో ఇష్టం. ఇక ఉడత ఇక శ్రీరాముడి స్పర్శతో ధన్యురాలైంది. ఆమె మూడు లోకాల సుఖాల్ని పొందినట్లు అనిపించింది. ఆమె సంతోషంగా శ్రీరాముడి అరచేతిలో నాట్యం చేయటం ప్రారంభించింది. అంతలో ఆమెను తన్నిన వానరరాజు ముందుకు వచ్చి చేతులు జోడించి, ఓ చిన్నారి సోదరి, నన్ను క్షమించు అన్నాడు. ఈరోజు ఇక శ్రీరాముడి దర్బార్లో చిన్న పెద్ద తేడా లేదని నువ్వు నాకు నేర్పావు. స్వయంగా నారాయణుడు నిన్ను మా అందరికంటే గొప్పగా భావించి తన చేతులతో అలంకరించారు అని అన్నాడు. ఆ తర్వాత ఒక్కసారిగా గట్టిగా ఇక అందరూ కలిసి సంతోషంగా జై శ్రీరామచంద్రుడికి జై అని చెప్పి అరవసాగారన్నమాట. ఏంటంటే ఉడత వీపులపై మనం చూసే ఈ మూడు గీతలు సాధారణ గుర్తులు కావు. ఇవి సాక్షాత్ మర్యాద పురుషోత్తముడు శ్రీరాముడు ప్రేమకు చిహ్నాలు. ఈ చిన్నారి జీవి చూపించిన భక్తికి ఇది గుర్తు అండి. రాముడి ప్రేమ మరియు ఉడత భక్తి మిమ్మల్ని తాకినట్లయితే మీరు వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదండి, ఇక్కడే ఒక అద్భుతం కూడా ఉంది. వానరులు రాళ్లపై రామ అనే నామాన్ని రాసి సముద్రంలో వేస్తే ఆ రాళ్లన్నీ తేలిపోతాయి. ఇది కేవలం భౌతిక అద్భుతం కాదు, రామనామ భక్తి, భక్తి బలం, ధర్మం కోసం చేసిన కార్యం అన్నమాట. ఈ మూడిటి సమ్మేళనమే రామసేతు. రామసేతు ఎంత పొడవుగా ఉంటుందంటే పురాణాల ప్రకారం రామసేతు సుమారు 100 యోజనాల పొడవు. ఇక నేటి కొలమానంలో దాదాపు 48-50 కిలోమీటర్లు అనమాట. ఇది భారత్లోని రామేశ్వరం నుంచి శ్రీలంకలోని మన్నార్ దీవుల వరకు విస్తరించి ఉందన్నమాట.
ఇది పురాణమా శాస్త్రమా అంటే ఇక్కడ చాలా మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. పురాణాల ప్రకారం ఇది శ్రీరాముడు నిర్మించిన సేతువు, వేల సంవత్సరాల పురాతనం. ఇంకో ఈ విషయాన్ని మాత్రం ఎవ్వరు ఖండించలేరు. ఇది మనుషులు నడిచేలా వరుసగా ఉన్న నిర్మాణం. సముద్రం మధ్యలో సహజంగా చాలా వరుసగా ఏర్పడటం అరుదైన విషయం. అందుకే కోట్లాది భక్తులు దీన్ని రామసేతునే అని నమ్ముతారు. ఇక అంతేకాదండి, రామసేతులో ఉన్న మనకి వచ్చే ముఖ్యమైన సందేశం ఏమిటి అంటే అసాధ్యం అనుకున్న దాన్ని సాధ్యం చేయటం. రామసేతు అంటే ధర్మం కోసం ఐక్యత, నమ్మకం ఉంటే ప్రకృతి కూడా సహకరిస్తుంది. ఒక రాజు ఒంటరిగా కాదు, ప్రజలతో కలిసి పనిచేస్తే సముద్రం మీద కూడా మార్గం వేయవచ్చని చూపించిన కథ ఇది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ పరిహారం చేయటానికండి, ఇక పరిహారంలోకి వెళ్ళిపోదాము. ఈ పరిహారం చేయటానికి కావాల్సిన వస్తువులు చాలా సులభమైనవే. ప్రత్యేకంగా మీరు బయటికి వెళ్ళి కొనాల్సిన అవసరం కూడా లేదు. మన ఇంట్లోనే సాధారణంగా లభించే వస్తువులే. కానీ ఇవి సాధారణంగా కనిపించిన ఆధ్యాత్మికంగా మాత్రం చాలా గొప్ప శక్తిని కలిగి ఉంటాయి. మొదట మీరు ఒక ప్లేటును తీసుకోండి. చిన్న ప్లేట్ అయితే సరిపోతుంది. ఇది లోహంతో అయినా స్టీల్తో అయినా సరిపోతుంది అనమాట. ఇక ఈ ప్లేట్లో నుండి ఒక గుప్పెడు కల్లుప్పుని వేయాలన్నమాట. ఉప్పు అంటే కేవలం రుచికి కాదు, శాస్త్రాల ప్రకారం ఉప్పు నెగిటివ్ ఎనర్జీని పీల్చుకునే అద్భుత శక్తిని కలిగింది. ఇంట్లో దరిద్రం, అశాంతి ఉన్న చోట ఉప్పు మొదట స్పందిస్తుందన్నమాట. అలా ఈ ప్లేట్లోనండి మీరు ఒక గుప్పెడు, ఒక చిన్న ప్లేట్ తీసుకొని అందులో కల్లుప్పుని గుప్పెడు వేసేసుకొని దాని మీద కొద్దిగా పసుపు చల్లాలి. పసుపు అంటేనే శుభం, శుభ్రత, లక్ష్మీ కటాక్షానికి సంకేతం. పసుపు ఉన్న చోట దురాదృష్టం నిలవదని కూడా పెద్దలు అంటారనమాట. తర్వాత కొద్దిగా కుంకుమ తీసుకోండి. కుంకుమ కూడా లక్ష్మీదేవికి స్వరూపానికి ప్రతీక. ఇది సంపద, శుభ ఫలితాలకి మార్గం తెరుస్తుందన్నమాట. ఏం చేస్తారంటే మీరు ఈ పసుపు మీద ఈ కుంకుమ కూడా చల్లాలి. చల్లిన తర్వాత మీరు ఒక తాజా మామిడాకునైతే తీసుకోవాలి. మామిడాకు వచ్చేసి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. ప్రతి శుభకార్యాల్లో మామిడాకులు ఎందుకు వాడతారో ఇదే కారణం అనమాట. ఇది శుభశక్తిని ఆకర్షిస్తుంది. తర్వాత మీరు కొన్ని ఆవాలు తీసుకోవాలి. ఈ మామిడాకు తీసుకున్నాక ఈ మీరు ఏదైతే ప్లేట్లో పచ్చక ఇది కల్లుప్పు పెట్టారో పసుపు వేసి ఇక కొద్దిగా కుంకుమ వేసి ఆ తర్వాత మీరు ఏం చేస్తారు అంటే కనుక కొద్దిగా పచ్చకర్పూరం ఉంటే అది కూడా వేసేయండి. వేసిన తర్వాత దాని మీద ఈ మామిడాకును పెట్టాలన్నమాట. ఆ పెట్టిన తర్వాత మీరు కొన్ని ఆవాలు తీసుకోవాలి. ఆవాలు ఏమిటంటే దుష్టశక్తుల్ని, కనుదోషాన్ని, తెలియని అడ్డంకుల్ని తొలగించే శక్తి కలిగినవని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ ఆవాల్ని పెట్టండి ఆకు మీద. పెట్టిన తర్వాత చివరిగా ఒక చిన్న బెల్లం ముక్క ఉంచాలండి ఆకులో, ఈ ఆవాల పక్కనే. బెల్లం తీపికి ప్రతీక. జీవితంలో తీపి అనుభవాలు, ధన ప్రవాహం కొనసాగేందుకు ఇది సంకేతంగా పనిచేస్తుంది. ఇవన్నీ కలిపి ప్లేట్లో సిద్ధం చేసుకున్న తర్వాత అసలు పరిహారం ప్రారంభమవుతుంది. పరిహారం చేసే విధానం: ఈ పరిహారం శుక్రవారం రాత్రి మాత్రమే చేయండి. మీరు భోజనాలు అవి పూర్తి చేసుకున్న తర్వాత వంటగదినండి కొంచెం శుభ్రం చేసుకోవాలి. క్లీన్ చేసుకొని స్టవ్ చుట్టూ ఎలాంటి మురికి మిగులు పదార్థాలు లేకుండా చూసుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవి శుభ్రతను మాత్రమే ఇష్టపడుతుంది. మీరు అన్ని పనులు పూర్తయ్యాక పడుకునే ముందు ఈ ప్లేట్ని గ్యాస్ స్టవ్ కింద సరిగ్గా ఉంచాలి. ఉంచేటప్పుడు తొందరపడద్దు, మనసు ప్రశాంతంగా ఉంచండి. ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు లేకుండా ఇక నా ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలనే ఒక మంచి సంకల్పంతో ఈ ప్లేట్ని స్టవ్ కింద పెట్టేసుకోండి. ఇదేం పెద్ద మంత్రం కాదు, గట్టిగా చెప్పాల్సిన మాటలు కూడా కావు. మనసులో మీరు మహాలక్ష్మీదేవిని తలుచుకుంటే చాలు. ఆ తర్వాత మీరు నిశ్చింతగా నిద్రపోండి. మరుసటి రోజు తెల్లారినాక ఈ ప్లేటుని అలాగే తీసి ఈ ఉప్పుని నీళ్ళల్లో కలిపి బయట పోయాలి. మిగతా పదార్థాలను చెట్టు కింద వేసేయచ్చు. ఈ పరిహార ప్రభావం ఒక్క రోజులోనేనండి ఇక అద్భుతాలు చూపించేస్తాయి అని చెప్పవచ్చు. అంటే మీకున్న అడ్డంకులన్నీ కూడా తెల్లారేసరికి ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే ఏర్పడుతుంది. అడ్డంకులన్నీ కూడా కరిగిపోతాయి అన్నమాట. ఆర్థికంగా అడ్డుగా ఉన్న శక్తులన్నీ కూడా మీకు తొలగిపోతాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ఏంటంటేనండి, మీరు ప్లేట్ పెట్టేటప్పుడు ఎటువైపు వంగకుండా సరిగ్గా సమతుల్యంలా ఉండేలాగా చూసుకోండి. ఎవరైనా ఏంటంటే ముట్టుకోకుండా అట్లా సేఫ్గా ఉండాలి అన్నమాట. ఇది చాలా ముఖ్యము. ఈ ప్లేట్ పెట్టిన తర్వాత గ్యాస్ స్టవ్ని మళ్ళీ మీరు ఉపయోగించద్దు. ప్లేట్ని అలాగే ఉంచేసి తెల్లారే వరకు వదిలేయాలన్నమాట. ఎలాంటి భయం పెట్టుకోకండి, ఏ సందేహాలు లేకుండా చూసేసుకోండి. లక్ష్మీ కటాక్షం మీ ఇంట్లో స్థిరపడే రాత్రిగా మారుతుంది. అగ్నితత్వం ద్వారా సంపద శక్తి చలనం పొందే రాత్రిగా మారుతుందన్నమాట. ఏంటంటేనండి, ఒక విషయం మాత్రమైతే మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇంట్లో వాతావరణం తేలిగ్గా మారుతుంది. మనసులో ఉన్న ఆర్థిక ఒత్తిళ్లన్నీ తగ్గినట్టుగా ఉంటాయి తెల్లారేసరికి. ఇది మొదటి సంకేతం. చాలా చిన్నగా అనిపిస్తుంది కానీ దీన్ని చూస్తేనండి ప్రభావం లోతుగా పనిచేస్తుందన్నమాట. మీరు శుక్రవారం రాత్రి చేసినప్పుడు ఈ పరిహారం మరింత శక్తివంతంగా మారుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చండి. ఆడవారు పీరియడ్స్ టైంలో అయినా పెట్టేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇదేం పూజ కాదు కాబట్టి ఇక అంటు ముట్టు ఉన్నా కూడా మీరు పెట్టేసుకొని చేసేసుకోవచ్చు. ఇక ఈ విధంగా చేస్తే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది అని పండితులు అంటున్నారు.